Hi students, welcome to Right Choice Online Academy sir. ఈ రెండు రాష్ట్రాల్లో టాప్ మోస్ట్లీ ప్లాట్ఫామ్ సార్ ఇది. ఈ తక్కువ సమయంలోనే విద్యార్థులకి ఒక క్వాలిటీ సబ్జెక్ట్ అందించే లక్ష్యంతో ఇలా మార్కెట్లో రకరకాల యాప్స్ ఉన్నాయి, రకరకాల సెంటర్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా క్వాలిటీ అంత కనిపించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మనం విద్యార్థులకు న్యాయం చేద్దాం, మన విద్యార్థులకు అండగా నిలబడదాం అనే లక్ష్యంతో ఈ Right Choice India అకాడమీ ముందుకు వస్తుంది. ముఖ్యంగా సార్ ఏపీ డిఎస్సి సార్, ఏపీ డిఎస్సిలో సార్ ఇక్కడ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఉంటుంది సార్. 12 మార్కులేమో లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సార్. 8 అంటే 12 బిట్లు లేటెస్ట్ కరెంట్ అఫైర్స్ సార్. 8 బిట్లేమో స్టాక్ జీకే నుండి ఉంటాయి సార్. స్టాక్ జీకే గతంలో పేపర్ అడిగే విధానం మారిపోయింది సార్. నేను 2000 సంవత్సరం డిఎస్సి కానుండి పోటీ పరీక్షలో చెప్తున్నా సార్. 2000 డిఎస్సి నుంచి నేను ఈ పోటీ పరీక్షలు ఉన్నా సార్. 2000 సంవత్సరం DSC, 2001 DSC, 2 DSC, 3 DSC, 6 DSC, 8 DSC, 10 DSC, 12 DSC, 17 DSC, 18 DSC, 20 DSC, ఇన్ని డిఎస్సీలు నుంచి నేను క్లాసులు చెప్పుకుంటూ వస్తున్నా. ప్రతి డిఎస్సికి పేపర్ అనేది చేంజ్ అవుతుంది సార్. ఇక్కడ అడిగే విధానం చేంజ్ అవుతుంది సార్. గతంలో నాలెడ్జ్ బేసిక్ బిట్లు అడిగే సార్, పూర్తిగా ప్రజెంట్లీ అవగాహనతో ఉన్న బిట్లు అడుగుతున్నాడు సార్. ఇక్కడ నా పేరు వేముల సైదులు, మరి GK and current affairs faculty sir నేను. మరి ముఖ్యంగా సార్ ఇక్కడ డిఎస్సి సార్, ఇక్కడ ప్రధానంగా ఈ డిఎస్సిలో మనకు అడుగుతున్న యొక్క అంశాలు ఏమున్నాయి సార్? గతంలో బంగ్లాదేశ్ క్యాపిటల్ ఏంది, పాకిస్తాన్ క్యాపిటల్ ఏంది, బంగ్లాదేశ్ పార్లమెంట్ అడిగేది. ప్రజెంట్లీ పేపర్ చేంజ్ అయింది సార్. ఇక్కడ దానికి అనుగుణంగా మనం ముందుకెళ్ళాలి సార్. ఏ టైపులో ఏ లెవెల్ అడిగినా కూడా నువ్వు ఈసారి ఒక టీచర్గా ఉండాలి సార్. మన అమ్మా నాన్న కళ్ళల్లో ఆనందం చూడాలి సార్. ఈసారి నీ పల్లెలకు ఒక జాబ్ తీసుకుని నువ్వు వెళ్ళిపోవాలి సార్. ఈ యొక్క అంటే Right Choice India academy classes మీకు టోటల్ ఎన్ఎఫ్ అయితే సార్, టోటల్ సార్ మీకు ఎంతవరకు కావాలో అంతవరకు మేము పూర్తిగా మీకు అందించినాం సార్, అందిస్తాం. మీ ఉద్యోగం కంపల్సరీ సార్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రతి జిల్లాలో ప్రతి గ్రామీణ ప్రాంతంలో మేము చదువు చెప్పిన స్టూడెంట్స్ ఉన్నారు సార్. ఈ ప్రపంచంలో ఒక అత్యున్నతమైన ఉద్యోగం సార్ ఒక టీచర్ ఉద్యోగం సార్. ఒక రాజకీయ నాయకుడు సార్ ఇలా 5 ఏళ్ళు ఉంటాడు, తర్వాత పోతాడు సార్. ఒక ఎస్ఐ సార్ 2-3 ఏళ్ళ పాటు తర్వాత ట్రాన్స్ఫర్ అయిపోతారు సార్. కానీ మీరు ప్రజలు అతన్ని మర్చిపోతారు. కానీ నువ్వు చదువు చెప్పిన యొక్క స్టూడెంట్స్ మాత్రం నిన్ను ఎప్పుడు కూడా మర్చిపోలేరు సార్. ఈ ప్రపంచంలోని ఒక అత్యున్నతమైన ఉద్యోగం సార్ టీచర్ జాబ్. ఈసారి టీచర్ జాబ్ సార్, చాలామంది కూడా డిఎస్సి అనగానే ఒక కంటెంట్ చదువుతుంటారు, అక్కడ మెథడ్ చదువుతుంటారు, పర్స్పెక్ట్ చదువుతుంటారు, పర్స్పెక్ట్ ఎడ్యుకేషన్. కానీ జీకే కరెంట్ అఫైర్స్ అంతగా పట్టించుకోరు సార్. జీకే కరెంట్ అఫైర్స్ ఏముందిలే, ఏదో ఒకటి చదువుకోవచ్చు అనుకుంటారు సార్. జీకే కరెంట్ అఫైర్స్ అని కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఈ జీకే కరెంట్ అఫైర్స్ పైన నీకు అవగాహన ఉంటే సుమారు ఇక్కడ సార్ పర్స్పెక్ట్ ఎడ్యుకేషన్లో ఉన్న 5 మార్కుల్లో 2-3 మార్కులు కేవలం ఇక్కడ నుంచే ఉంటాయి సార్. 2-3 మార్కులు కూడా ఇక్కడ టచ్ అయి ఉంటాయి సార్. మీకు మన class notes total enough sir, total enough sir, total stock GK, latest current affairs important యొక్క అంశాలు ఉంటాయి సార్. సారు క్లాసులో ఎన్ని జోకులు చెప్పినాడు, సారు క్లాసులో ఎన్ని మాటలు చెప్పినాడు, సార్ ఎంత బాగా నవ్విస్తున్నాడు, సార్ ఎంత విధంగా అది కాదు సార్. రేపు ఎగ్జామ్ అలా కూర్చున్నా ఈ సారు చెప్పిన యొక్క బిట్లు మీకు రావాలి సార్. 2.5 గంటలు కష్టపడితే నువ్వు నీ కుటుంబం రేపు 39 ఏళ్ళు హ్యాపీగా గవర్నమెంట్ సర్వీసులో ఉండాలి సార్. నీ నుండి నీ కుటుంబం మారాలి, నీ నుండి నీ కుటుంబం చేంజ్ కావాలి. మన బ్యాగు పట్టుకొని సిటీకి పోయి ప్రిపేర్ అవుతాప్పుడు ఏ లక్ష్యంతో వచ్చినాం, ఆ లక్ష్యాన్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోవాలి సార్. రైతు పొలాన్ని దున్నితే రైతుకి ఎప్పుడు నష్టం వస్తో లాభం వస్తో తెలియదు, కానీ ఈ కాంపిటేటివ్లో నువ్వు నిలబడి ఏదో ఒక విజయం అంటే ఈసారి గ్యారంటీగా టీచర్ జాబ్ సాధించాలి సార్. మన right choice academy, right choice India academy నుండి, ఒక Right Choice India academy నుండి సార్ నువ్వు ఒక టీచర్గా ఇక్కడి నుంచి నువ్వు తిరిగి వెళ్ళిపోవాలి సార్. గతంలో ఎక్కడ విఫలమైనావు, ఏ డిఎస్లో మిస్ అయినావు, ఏ సబ్జెక్ట్లో కోల్పోయినావు, ఈసారి నువ్వు కోల్పోవు. ఈసారి నువ్వు క్లాస్ వినే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా ఒక టీచర్ అవుతారు సార్. 5-6 మార్కులు దాటిందంటే మీరందరు టీచర్లు ఉంటారు సార్. నువ్వు భయపడు సార్. మా జిల్లాలో 4 పోస్టులు ఉన్నాయి, మా జిల్లాలో 20 ఉద్యోగాలు ఉన్నాయి, మా జిల్లాలో 5 ఉన్నాయి, నాకేడొస్తా అనుకోలేదు సార్. ఎగ్జాంపుల్ సార్ ఇక్కడ నలుగు గతంలో సార్ ఇక్కడ 2008 డిఎస్సిలో సార్, 2008 డిఎస్సిలో ఒక school assistant, English school assistant post ఈ జిల్లాలో ఒకటే ఉంది సార్. ఈరోజే అందరూ ఒక ఉద్యోగం ఉంది కదా మనకేడొస్తా అనుకున్నారు. కానీ ఈరోజు డేట్ లాస్ట్ అయిపోయింది సార్. 5 అంటే 4 మాత్రమే అప్లై చేశారు సార్. అబ్బా నేను కూడా అప్లై చేస్తే బాగుండుగా అనుకున్నారు సార్. కానీ ఈ జాబ్ కొట్టింది సార్. ఒకసారి 10th పేలు మళ్ళా పాస్ అయ్యిండు, ఇంటర్మీడియట్ పేలు మళ్ళా పాస్ అయ్యిండు ఓపెన్ ఇంటర్ ద్వారా, ఓపెన్ బిఏ చేసిండు. ఓపెన్ బిఏ ద్వారా ఒక అమాలి పని చేస్తూ అక్కడ కష్టపడి ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్గా సెలెక్ట్ అయ్యిండు. నువ్వెందుకు కాకూడదు? నువ్వెందుకు రేపు ఒక విజేత కాకూడదు? నువ్వే రేపటి విజేతవు, నువ్వే రేపటి టాపర్స్.
డిగ్రీ ఒక సబ్జెక్ట్ ఫెయిల్ అయితే సార్ 6 నెలల్లో రాసుకొని పాస్ కావచ్చు సార్. ఒక నోటిఫికేషన్ చేయి దాటిపోతే ఇంకో నోటిఫికేషన్ వచ్చేంత వరకు చాలా వరకు సమయం పడుతుంది సార్. ఈ నోటిఫికేషన్లోనే నువ్వు ఒక విజేతగా ఉండాలి. ఈ నోటిఫికేషన్లోనే నువ్వు ఒక విజేతగా ఇక్కడ నుంచి తిరిగి వెళ్ళిపోవాలి. ఈ జాబ్ ఈసారి ఇక్కడ నీకు మిస్ కావచ్చు సార్. ఈ జాబ్ ఇక్కడ ఈసారి నీ ఖచ్చితంగా నీ కష్టాలు తీరుతాయి సార్. ఈ క్లాసెస్ మీకు total enough sir. Right Choice India Academy యొక్క క్లాసెస్ మీకు టోటల్కి టోటల్ మీకు ఎనఫ్ సార్. ఎగ్జామినర్ ఏ టైప్లో అడిగినా కూడా ఈజీగా మీరు 10కి 10 క్యాచ్ చేయగలుగుతారు sir.
For more videos Right Choice India ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి మరియు గంట సింబల్ను ప్రెస్ చేయండి.